ప్రపంచంలో మనం ఎంతో మంది ఉన్మాదుల స్టోరీలు విన్నాం, కానీ ఈ బ్యూటీ కాంప్లెక్స్ రోగం ఉన్న ఉన్మాదిని మీరు ఎప్పుడూ చూసుండరు. ఈ బ్యూటీ కాంప్లెక్స్ ఉన్న బ్యూటీ పేరు పూనం. అదేంటి బ్యూటీ అంటున్నారు, ఇంత చండాలంగా ఉందనుకుంటున్నారా? ఆమె కథ ఇంకా దరిద్రంగా ఉంటుంది. ఆమె చేసిన నేరాలు ఇంకా నీచంగా ఉంటాయి. ఎంతలా అంటే ఆమె బ్యూటీలానే. ఈ కథ వింటే ఖచ్చితంగా దీని మొహాన ఉమ్మేస్తారు. వాస్తవానికి ఈమెది బ్యూటీ కాంప్లెక్స్ అని మొదట పోలీసులు ఏదో ఇంగ్లీష్ లో చదివిన వర్డ్ చెప్పారు, కానీ ఆ తర్వాత అసలు రోగం పేరు చెప్పారు. ఆమె ఒక సైకోపాత్, కానీ కనిపించదు. ఈమె ప్రాబ్లం ఏంటంటే నేను పెద్ద అందగత్తె అనేది ఈమె ఫీలింగ్. మొహం చండాలంగా ఉన్నా సరే నిత్యం మేకప్ వేసుకుంటుంది, వంట చేస్తున్నా లిప్స్టిక్ వేసుకుంటుంది, బయట ఉదయం ఆరు గంటలకి వాకిలు ఓడ్చాలన్నా సరే స్నానం చేసి మేకప్ వేసుకొచ్చి మరీ చీపురు పట్టుకుని ఊడ్చేస్తోంది. ఈమె కంటే ఎవరూ అందంగా లేరని ఈమె వెధవ ఫీలింగ్. వాస్తవానికి ఈమెను చూస్తే ఏ మగాడికి నచ్చదు, మేకప్ తీసేస్తే అంత చండాలంగా ఉంటుంది. కానీ ఈమెకు తనకంటే చిన్నపిల్లలు అందంగా ఉంటారనే అసూయ ఒకటుంది, అదే రోగంగా మారింది. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు కాస్త అందంగా తయారై తన ముందు తిరిగితే అస్సలు తట్టుకోలేదు. అందులోనూ బంధువుల పిల్లలు అందంగా ఉన్నారంటే అంతే సంగతులు. తాను ఎలిజబెత్ మూడో రాజు నాలుగు అందమైన పెళ్ళాంలా ఫీల్ అయిపోతుంది. ఉన్మాదిలా మారి తనకంటే అందంగా ఉన్నారని ఆడపిల్లలను చంపేస్తోంది. ఇది ఆమె రోగం. మరి ఈ అందంగా లేని ఈ అందగత్తె నేరం గురించి పోలీసులు ఏమన్నారో చూద్దాం. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు హర్యానాలోని పానిపట్ దగ్గరలోని నౌలాకా గ్రామంలోని ఫంక్షన్ హాల్ పెళ్లి వేడుకలతో సందడిగా ఉంది. ఈ పెళ్లికి చిన్నారి విధి తన పట్టుబట్టలతో అందంగా తయారై వచ్చింది. లిప్స్టిక్ తో పాటు అందంగా రెండు జడలు వేస్తుంది. కాళ్లకు వెండి పట్టీలతో ఫంక్షన్ హాల్లో తిరుగుతూ ఉంది. విధిని ఆమె తాత పాల్ సింగ్ ముద్దు చేస్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత విధి తండ్రి సందీప్ తన ముద్దుల కూతురుని ఎత్తుకుని మురిసిపోతూ ఉన్నాడు. కానీ కాసేపు ఆమె ఇతర పిల్లలతో ఆడుకోవటం మొదలుపెట్టింది. ఆమె తాత తన మనవరాలి ఫోటోలు తీస్తూ మురిసిపోతున్నాడు. సింపుల్ గా చెప్పాలంటే పెళ్లిళ్ళలో సందడంతా విధి మీదే ఉంది. క్యూట్ లుక్స్ తో చిలుక పలుకులతో హంగామా చేస్తుంది. చూసేవారంతా విధిని చూసి భలే ఉంది కదా పాప అనుకుంటున్నారు. అయితే సరిగ్గా అప్పుడే ఈ బ్యూటీ కాంప్లెక్స్ ఉన్న పూనంకి సందడిగా అల్లరి చేస్తున్న విధిపై కన్ను పడింది. అంతే, పాపం ఆ చిన్నారికి దిష్టి తగిలినట్టుంది. నరుడి దిష్టికి నల్లరాయైనా పగులుతుందంటారు. ఈ దరిద్రపు పూనం దిష్టి ఆ చిన్నారిపై పడింది. తనకంటే బాగా అందంగా ఉందని అందరూ ఆ పాప అందాన్ని మెచ్చుకోవడం చూసి తట్టుకోలేకపోయింది. చాలాసేపు ఆ పాపను గమనిస్తూనే ఉంది. కొద్దిసేపటికి దూరంగా వెళ్లి ఆడుతున్న విధిని చూసింది. ఆ వెంటనే నీకు చాక్లెట్ ఇస్తాను వస్తావా అంటూ మాట కలిపింది. వస్తానంటీ అని చెప్పింది. ఆ తర్వాత పక్కనే ఉన్న తమ బంధువుల ఇంట్లోకి తీసుకెళ్ళింది. బాత్రూమ్ పక్కనే ఉన్న ఓ టబ్లో నీళ్లు నింపింది. నువ్వు అందంగా ఉన్నావు, టబ్లో నిలబడు, ఫోటో తీస్తానని చెప్పింది. పాపం ఆ పాప చాక్లెట్ ఇస్తుందన్న ఆశతో చెప్పినట్లు చేసింది. తన ఫోన్లో ఫోటో తీస్తున్నట్లు నటించింది. ఆ తరువాత తలుపు గడియ పెట్టేసింది. అదే టబ్లో చిన్నారి తలను ఊపిరిపోయే వరకు నొక్కింది. దారుణంగా హత్య చేసి ఏమీ తెలియనట్లే బయటకొచ్చేసింది. వాష్రూమ్కి వెళ్ళొచ్చినట్లు నటించింది. ఆ తర్వాత గడియ పెట్టేసింది. అయితే పసిపిల్లలు ఎక్కడ ఉన్నా సరే కనీసం పావు గంటకోసారైనా పెద్దలు చూసుకుంటూ ఉంటారు. అదే చేశాడు పాప తాత. వెతకడం మొదలు పెట్టాడు. ఎక్కడ చూసినా కనపడలేదు. ఆ వెంటనే తండ్రి ఇతరులు కూడా వెతికినా ఫలితం లేకుండా పోయింది. అయితే చిన్నారి నాన్నమ్మ వెతుకుతూ గడియ పెట్టి ఉన్న గదిని తెరిచింది. అంతే, టబ్లో పాప చనిపోయి ఉంది. తల నీళ్లలోకి, కాళ్లు పైకి ఉన్నాయి. హుటాహుటిన పాపను ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా చనిపోయిందని చెప్పారు. ఓ పక్క పెళ్లి, మరో పక్క హత్య. పెళ్లి మండపంలోని హత్య సంచలనం సృష్టించింది. పోలీసులు వెంటనే వచ్చేశారు. పాప తల్లిదండ్రులను ప్రశ్నించారు. తమకు ఎవరూ శత్రువులు లేరని చెప్పారు. అయితే ఇద్దరు చిన్నారులు పోలీసులకి ఓ క్లూ ఇచ్చారు. విధి లిప్స్టిక్ ఆంటీతో వెళ్ళిందని చెప్పారు. అదే సమయంలో ఆమె ఇంట్లోకి వెళుతుండగా ఓ వృద్ధురాలు చూసింది. అప్పుడు పాప పూనం చేపట్టుకుని నడిచిందని చెప్పడంతో పోలీసులు ఆమెను అనుమానితురాలుగా అదుపులోకి తీసుకున్నారు. సరిగ్గా టబ్లో పాప నిలుచున్న ఫోటో ఆమె ఫోన్ లో కనిపించింది. అది కూడా పాప మిస్ అయిందని గుర్తించిన పది నిమిషాలకి ముందు. దీంతో తమదైన శైలిలో ప్రశ్నించగా ఈ బ్యూటీ కాంప్లెక్స్ కథ చెప్పింది అగ్లీ బ్యూటీ. పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో మరో దారుణాలు బయటపడ్డాయి. అసలు ఏం చేసిందంటే, నాకంటే పాప అందంగా ఉంది, నేను అలా అందంగా ఉంటే తట్టుకోలేను, చుట్టుపక్కల నేను మాత్రమే అందంగా కనిపించాలి, నా అందం కంటే ఎవరెక్కువ అందంగా కనిపించినా చంపేంత వరకు నా మనసు ఊరుకోదని చెప్పింది. అప్పుడే పోలీసులకి మరో అనుమానం కలిగింది. మరి ఇంతకు ముందు ఎవరైనా మీ కుటుంబంలో చనిపోయారా, అది కూడా పిల్లలు అని ఆరా తీయగా ఆమె దగ్గరి బంధువులే పోలీసులకు వివరాలు చెప్పడంతో మొత్తం నాలుగు మిస్టీరియస్ మరణాల వెనక ఆమె ఉందని తేలింది. ఒప్పుకుంది కూడా. ఎంతకంటే దారుణం మరొకటి ఉండదు. మొదట తన సొంత వదిన కూతురు తనకంటే అందంగా తయారై ఇంట్లో తిరుగుతుంటే తట్టుకోలేకపోయింది. ఆ పాప చాలా క్యూట్ గా ఉందని అందరూ మెచ్చుకునేవారు. అయితే ఎవరూ లేని సమయంలో ఆ మూడున్నరేళ్ల పాప మొహంపై వేడి వేడి నీళ్లు పోసింది. తాను పిల్లలు తాగేందుకు నీరు వేడి చేసి పక్కన పెట్టాను, చల్లారాక తాగించాలనుకున్నాను, అవి పక్కన పెట్టి వెళితే మీద పోసుకుందని చెప్పింది. పాపం ఆ చిన్నారి మొహం అందవిహీనంగా మారిపోయింది. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో తన అన్న కూతురు అందంగా ఉందని ఊపిరాడకుండా ముక్కు నోరు మూసి చంపేసింది. పడుకుంటున్నట్లుగా బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి బయటకెళ్ళింది. ఇంకో విచిత్రం ఏంటంటే తన సొంత కొడుకును కూడా నాలుగేళ్ల వయసులో చంపేసింది. ఎందుకు చంపిందనేది పోలీసులకు చెప్పడం లేదు. అయితే తల్లి చేసిన హత్యలను చిన్నారి చూసి ఉంటాడని, అందుకే చంపుంటుందని పోలీసులు భావిస్తున్నారు. ఇలా మొత్తం నలుగురు చిన్నారులను చంపింది. మూడింట్లో తప్పించుకుంది. నాలుగో హత్యలో అందంగా లేని అందాల రాక్షసి కథ బయటపడింది. తన పాపను చంపిన నీచురాలని ఉరితీయాలని విధి తండ్రి ఏడుస్తూ మీడియాకు చెప్పాడు. అయితే ఈమె అసూయ గురించి ఆమె భర్త, ఇతర కుటుంబ సభ్యులు కూడా చెప్పారు. ఆమెకు ఎవరు అందంగా కనిపించినా సరే వాళ్ళు చండాలంగా ఉంటారని కమెంట్ చేస్తుందట. అందంగా ఉన్న మహిళలు ఉన్న చోట ఆమె ఉండదు, అసూయతో పక్కకెళ్ళిపోతుంది. బహుశా నువ్వు చండాలంగా ఉన్నావు, అనవసరంగా అందంగా ఉన్నట్లు ఫీల్ అవుతున్నావని ఎవరో చెప్పినట్లు లేదు. ఎవరైనా చెప్పి ఉన్నా నిజం ఆమెకు అర్థమయ్యేది కాదేమో. ఈ పిచ్చి పరాకాష్ఠకు చేరిందని సొంత వాళ్లే చెబుతున్నారు. టీవీలో చూసి సినిమా హీరోయిన్లు అందంగా ఉన్నారని వారి గురించి మాట్లాడినా ఒప్పుకోదట.
హీరోయిన్ల కంటే తానే పెద్ద అందగత్తెననేది ఆమె ఫీలింగ్. అయితే ఆమె పెద్దవాళ్ళను చంపలేదు కాబట్టి చిన్నపిల్లలను టార్గెట్ చేసింది. అందం అనే మాట వినిపిస్తే చాలు ఉన్మాదిలా సైకోలా మారిపోతుందట పూనం. ఇప్పుడు పోలీసులకు చిక్కడంతో పూనం బతుకు పూం పొహారైపోయింది. అసలు ఇలాంటి దుర్మార్గులు కూడా ఉంటారా? చిన్నపిల్లలను చూస్తేనే ముద్దొస్తారు, ముచ్చటేస్తూ ఉంటుంది. అలాంటి వారిని ఎలా చంపాలనిపిస్తుంది? అది కూడా ఓ చండాలపు కారణంతో. మరి ఈ అగ్లీ బ్యూటీని ఏం చేయాలి? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
नौलथा गांव में पानी के टब में डूबने से उसकी मृत्यु हो गई है। पुलिस मौके पर पहुंची, शुरुआती छानबीन की, पता लगा कि एक जब वो डेड बॉडी रिकवर हुई इसकी तो कमरा बाहर से बंद था, तो हालात संदेहजनक थे, तो बॉडी को वहाँ से शिफ्ट करवा के हॉस्पिटल में रखवाया गया और उसमें हमने मर्डर का केस जो सीन ऑफ crime टीम और जो क्राइम वेसी लगने से देखने से मौके को लगा था कि भाई इसमें हत्या की आशंका और हत्या ही लग रही थी, तो उसमें छः साल की बच्ची विधि की जो हत्या थी उसमें हमने एफ I R दर्ज करके दो तारीख को हमारी crime टीम और डी एस पी जो हमारे सी ए डब्ल्यू नवीन उनकी एक टीम बना के इसके अनुसंधान में हमने लगाया था। ये जो बच्ची थी ये पाल सिंह जो है उसकी पोती थी और वहाँ पर शादी का फंक्शन था, तो बारात वहाँ से जा चुकी थी और बच्ची वहाँ ट्रेस नहीं हो रही थी, तो घर वाले ढूंढ रहे थे कि बच्ची बारात में तो नहीं चली गई है। फ़ोन फान करके पता किया तो भी नहीं पता लगा कि बच्ची कहाँ है। तो उसकी ढूंढ जब शुरू हुई तो वो कमरे में मृत अवस्था में पाई गई थी। तो हमने उसी की ही जो रिश्ते में चाची लगती है उसको इसमें गिरफ्तार किया है। वजह जो उसकी हत्या करने की है, इस औरत से कल से पूछताछ जो हम डिटेल में की है, यही इन्होंने बताया कि जो सुंदर बच्चियां हैं उनसे इसको नफरत सी है। इन्हें पहले भी और भी कई खुलासे हुए हैं, इसने और भी तीन बच्चों की हत्या की हुई है पीछे। कुछ तो दो तो सोनीपत में ही जहाँ भावड़ में जहाँ ब्याह हुई है, जहाँ इसकी शादीशुदा है, वहाँ भी दो बच्चों की इसने दो हज़ार तेईस में दो बच्चों की पानी के हौद में यूँ डुबो के मार दिया था, लेकिन उस पर कोई एफ I R दर्ज नहीं है। उसमें भी हम यहाँ से जो डिटेल्ड एक रिपोर्ट है कंसर्न ज़िले को भेजेंगे, उसमें जो भी लीगल कार्रवाई बनेगी वो वहाँ करवाएंगे। इसी तरह जिस गांव की ये है, शिवा गांव की जो लड़की है ये वहाँ बावड़ में शादीशुदा है, यहाँ भी इसने आ, पीछे इसी साल अगस्त में तीन एक महीने पहले एक और बच्ची की ऐसे ही पानी में डुब डुबो के हत्या कर दी थी। तो डिटेल इन्वेस्टिगेशन में और इंटरोगेशन में यही पता लगा कि जो सुंदर बच्चियां थी उन्हीं की उन्हीं को टारगेट कर रही थी और अपने परिवार में ही जहां मौका मिलता था ये हत्या कर देती थी। यही पता लगा अभी तक। बाकी जो ये शिवा गांव में भी जो उन्नीस अगस्त को जो हत्या की थी उसकी भी हम कंप्लेंट ले रहे हैं और उसमें भी कार्रवाई करेंगे।